కావలిపట్నంలోని క్రిస్టియన్ పేటలో కచ్చరిమిట్టలో ఉన్నటువంటి సదరన్ తెలుగు బాప్టిస్ట్ చర్చి ఆవరణలో మినీ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ఏబిఎం సంస్థల అధినేత ఆయన సతీమణి జమునారాణి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. క్రైస్తవ సోదరి సోదరమణులు క్రీస్తు గీతాలు ఆలపించారు. ఆవరణలో ప్రజలు సందడి చేశారు. అనంతరం జీటీడీ దివాకర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఇలాగే ప్రీ క్రిస్మస్ వేడుకలను కన్నుల పండుగ జరుపుకోవాలని ఆకాంక్షించారు. కావలిపట్నంలోని క్రిస్టియన్ పేటలో కచ్చరిమిట్టలో ఉన్నటువంటి సదరన్ తెలుగు బాప్టిస్ట్ చర్చి ఆవరణలో మినీ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ఏబిఎం సంస్థల అధినేత ఆయన సతీమణి జమునారాణి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. క్రైస్తవ సోదరి సోదరమణులు క్రీస్తు గీతాలు ఆలపించారు. ఆవరణలో ప్రజలు సందడి చేశారు. అనంతరం జీటీడీ దివాకర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఇలాగే ప్రీ క్రిస్మస్ వేడుకలను కన్నుల పండుగ జరుపుకోవాలని ఆకాంక్షించారు.
మట్టి వంటి వారము, ధూళి వంటి వారము, దేనికి పనికిరాని వారు. మీరు ఎందుకు ముట్టారో తెలియదు, కానీ ప్రభువు మా చేత గొప్ప కార్యాలు చేయిస్తున్నారు. తండ్రి, వేదిక మీద ఉన్న దైవ జనుల్ని పేరు పేరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, ఎస్టీబీసీ సంఘంలో ఇక్కడ వచ్చిన ప్రజలందరినీ, సంఘ సభ్యుల్ని, బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని, కొంతమంది విజయవాడ నుంచి కూడా వచ్చారని విన్నాను. ప్రభువా, వారందరినీ మీరు ఆశీర్వదించండి, పేరు పేరును ఆశీర్వదించండి. ఈ యొక్క క్రిస్మస్ దినాన క్రిస్మస్ పండుగ చేసుకున్నట్టుకు ప్రీ క్రిస్మస్లో వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించిన విధానం బట్టి మీకు వందనాలు. పేరు పేరు దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాన్ని బలపరచండి. ఎవరైతే వ్యాధితో ఉన్నారో వ్యాధిని తీసివేయమని వేడుకుంటున్నాను. అలాగే ప్రభువా, ఎవరైతే కష్టాలు ఉన్నారో వారిని తీసివేయమని వేడుకుంటున్నాను. ఆ సమస్యను సాల్వ్ చేయమని వేడుకుంటూ ఉన్నాను. మట్టి వంటి వారు ప్రభువా, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని నేను నమ్ముచూ ఉన్నాను. నా తండ్రి, ఎవరైతే నీ కొరకు ప్రార్థిస్తున్నారో, నిన్ను నమ్ముతున్నారో, నిన్ను గనపరుస్తున్నారో వారిని డెవలప్ చేయమని వేడుకుంటున్నాను. ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబాల చుట్టూ మీరు కంచె వేయమని వేడుకుంటూ ఉన్నాను. వాళ్ళ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. సంఘాన్ని ఉన్నతమైన స్థితికి మీరు తీసుకెళ్తున్నందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను. క్యాటరింగ్ వారికి, యూత్ వారికి, వేదిక మీద పెద్దలకి, ప్రతి ఒక్కరికి నేను వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువా, వారందరిని ఆశీర్వదించండి, బలపరచండి. క్యాటరింగ్ ఇంకా అభివృద్ధి పొందాలని ఆశీర్వదించండి. ప్రభువా, శ్రీనివాసరెడ్డి గారిని ఉన్నతమైన స్థితి మీరు కల్పించారు, ఇంకా వారు కల్పించమని వేడుకుంటున్నాను. అలాగే ప్రభా, ఎవరైతే బర్త్డే చేసుకుంటున్నారో, ఎవరైతే ఈరోజు బర్త్డే ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి నూతన సంవత్సరాన్ని వారికి ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. అటువంటి వారు ప్రభువా, ఎవరైతే బలహీనత ఉన్నారో, ఎవరైతే వ్యాధితో ఉన్నారో, ఎవరైతే ఫైనాన్షియల్ సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో ప్రభువా, అందరినీ మీరు ఆశీర్వదించి వారిని బలపరచమని వేడుకుంటున్నాం. క్రిస్మస్ దినాల్లో అందరూ సంతోషంగా ఉండుటకు, ఆనందంగా ఉండుటకు బలపరచమని నేను ప్రభు నామమున వేడుకుంటూ ముగిస్తున్నాను తండ్రి. ఆమేన్.